మన ప్రభువును రక్షకుడునునైన యేసుక్రీస్తుల వారి యొక్క ప్రశస్తమైన నామములో మరొక్క పర్యాయము దేవుని సన్నిధిలో దేవుని మాటల కొరకై మనల్ని సిద్ధపరిచిన సర్వాధికారి అయిన దేవునికి మనం ఎంతగానో కృతజ్ఞతాస్తుతులు చెల్లించవలసిన వారుగా ఉన్నాం. అదే సమయంలో ఓపికతో దేవుని వాక్యముకు సిద్ధపడిన దేవుని ప్రియబిడ్డలైన మీ అందరినీ నిండు మనస్సుతో దీవిస్తూ గడిచిన సందేశాన్ని కొనసాగిద్దాం. గడిచిన సందేశంలో దేవుని ప్రేమించు విధానము చూసాం. ఆ మూల వాక్యాన్ని మరొకసారి చదువుకొని సిద్ధపరిచిన సత్కరి దేవుని కార్యాలేంటో చూద్దాం. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక రెండవ అధ్యాయము తొమ్మిదో వచనాన్ని ఒకసారి చూద్దామా? కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక రెండవ అధ్యాయము తొమ్మిదో వచనం. ఇందును గూర్చి
గూర్చి దేవుడు తన్ను ప్రేమించు వారి కొరకు తన్ను ప్రేమించు వారి ఏవి సిద్ధపరచెను.
ఆ మాట, దేవుడు తన్ను ప్రేమించు వారి కొరకు ఏవి సిద్ధపరిచెనో చాలు. ప్రభునందు ప్రేమైన వార్లారా, ప్రేమించే విధానం ఏంటో మొదటిగా మనం చూసాం. దేవుని ప్రేమించే విధానంలో శాశ్వతమైన ప్రేమ ఉండాలి అని, దేవుని ప్రేమించేవారు ఆజ్ఞలు గైకొనాలి అని, దేవుని ప్రేమించే వారి జీవితాలలో త్యాగం ఉండాలి అని మనం చూస్తూ, దేవుడు సిద్ధపరిచినవి ఏవి అన్న విషయాలను తర్వాత చూద్దాం అని అనుకున్నాం. సో ఇప్పుడు మనం ధ్యానం చేయబోతున్న అంశ భాగము దేవుడు సిద్ధపరిచినవి ఏవి? ఏవి సిద్ధపరిచాడు దేవుడు? సహజంగా అమ్మలైన మీరు మీ పిల్లలు పాఠశాలకు వెళ్ళి తిరిగి మధ్యాహ్నం ఇంటికి వచ్చేసరికి మధ్యాహ్నం వారికి కావలసిన ఆహారాన్ని మీరు సిద్ధపరుస్తారు. మధ్యాహ్నం తినేసి పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయి తిరిగి నాలుగున్నరకు వస్తే అప్పుడు మీరు వారి కొరకు ఏవో కొన్ని స్నాక్స్ సిద్ధపరుస్తారు. మన స్థాయిని బట్టి అవి బిస్కెట్స్ కావచ్చు, ఇంట్లో వండుకునే పదార్థాలు ఏవైనా సిద్ధపరుస్తాం మనం. సిద్ధపరచడంలో మనకున్న ఆలోచన ఏంటంటే వారి మీద మనకున్న ప్రేమే అలాగ సిద్ధపరుస్తుంది. మరికొంతమంది పిల్లల భవిష్యత్తులను దృష్టిలో ఉంచుకుని వారి కొరకు కొన్ని ఆస్తులను సిద్ధపరుస్తారు. ఇలాగ ఒక్కొక్కరు ఒక్కొక్క రీతిగా వారందరూ సిద్ధపరిచేవి అనుభవించి ఒక కాలం వచ్చిన తర్వాత వాటిని వదిలేయవలసి వస్తుంది, వాటిని పోగొట్టుకోవలసి వస్తుంది. కానీ దేవుడు సిద్ధపరుస్తాడు చూడండి, అది ఎప్పుడు వ్యర్థంగా కాదు, అది ఎప్పుడు రెట్టింపైన దీవెనగానే ఉంటుంది. అలాంటివి ఏమి సిద్ధపరిచాడో చూద్దాం. ఎఫెసీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము, దేవుడు సిద్ధపరిచినది పదో వచనం, రెండవ అధ్యాయము పదో వచనం.
మరియు వాటి యందు మనము నడుచుకొనవలెనని
మరియు వాటి యందు మనము నడుచుకొనవలెనని.
దేవుడు ముందుగా సిద్ధపరిచిన
ఆ మాట చూసారా? దేవుడు ముందుగా సిద్ధపరిచిన సత్క్రియలు చేయుటకై మనము క్రీస్తు యేసునందు సృష్టింపబడిన వారమై ఆయన చేసిన పని అయి ఉన్నాము.
సత్క్రియలు చేయుటకై మనము క్రీస్తు యేసునందు సృష్టింపబడిన వారు ఆయన చేసిన పని
చాలు. ప్రభువునందు ప్రియమైన వార్లారా, తనను ప్రేమించే వారి కొరకు దేవుడు సిద్ధపరిచినవి ఏవి అని మనం చూస్తున్నప్పుడు మొదటిది సత్క్రియలు దేవుడు సిద్ధపరిచాడు. దేవుని ప్రేమించే ప్రతి ఒక్కరూ ఈ లోకంలో బ్రతికున్న దినాలలో సత్క్రియలు చేస్తారు వారు. ఈ లోకంలో ధనధాన్యముల కన్నా గొప్పవి మంచి పనులు, సత్క్రియలు అనగా. సత్క్రియలు మనిషి లేకపోయినా కొనియాడబడుతూ ఉంటాయి. మనుషులు ఉండరు, ఒక కాలమైన తర్వాత కాలక్రమేణా వాళ్ళు కాలగర్భంలో కలిసిపోతారు. మనుషులు కాలగర్భంలోనికి వెళ్ళిపోయినా వారు చేసిన మంచి పనులు ఎప్పటికీ నిలిచి ఉంటాయి ప్రియులారా, ఎప్పటికీ నిలిచి ఉంటాయి. మనుషులే ఉండరు, కానీ వారు చేసిన మంచి పనులు నిలిచి ఉంటాయి. అలాంటి కొన్ని విషయాలు మీకు నేను చూపిస్తాను చూడండి. ఆది కాండము నాలుగవ అధ్యాయము ఏడో వచనాన్ని ఒకసారి మనం చూద్దాం. సత్క్రియలు.
నీవు సత్క్రియ చేసిన ఎడల
నీవు సత్క్రియ చేసిన ఎడల తలనెత్తుకొనవా?
తలనెత్తుకొనవా? సత్క్రియ చేయని ఎడల
సత్క్రియ చేయని ఎడల
వాకిట పాపము పొంచియుండును.
వాకిట పాపము పొంచియుండును, నీ ఎడల దానికి వాంఛ కలుగును,
నీ ఎడల దానికి వాంఛ కలుగును, నీవు దానిని ఏలుదువనెను.
నీవు దానిని ఏలుదువనెను. చాలు. ఇక్కడ ఇద్దరు అన్నదమ్ములను చూపిస్తాడు మనకు.
తొలి మానవుడైన ఆదాము యొక్క గర్భవాసమునొచ్చిన బిడ్డలు ఒకరు కయీను, మరొకరు హేబేలు. అది తెలిసిన చరిత్రే. కయీను హేబేలు అనబడే ఈ చరిత్ర ఒక తెరచిన పుస్తకం. కయీను భూమిని సేద్యపరచువాడు అని, హేబేలు పశుల కాపరి, గొర్రెల కాపరి అని మనం చూస్తాం. ఒక దినాన ప్రతిష్టత అర్పణలుగా ఇరువురు దేవునికి అర్పణ అర్పించాలి అని అనుకున్నప్పుడు మొదటి అర్పణ హేబేలు తీసుకువెళ్ళాడు. హేబేలు అర్పణ తీసుకువెళ్ళినప్పుడు మనం గమనించాల్సినటువంటి ఒక మంచి మాట ఏంటి అనంటే, హేబేలు అర్పించినటువంటి అర్పణలో శ్రేష్టత ఉంది. ఈరోజు చాలా మంది అర్పించే అర్పణలో పోటీతత్వాలు ఉంటాయి. మనం అక్కడక్కడ కొన్ని చోట్ల చూస్తాం చూడండి, కోడిగుడ్లు వేలం వేయడం, కలింగరకాయలు వేలం వేయడం. ఈ కోడిగుడ్లు వాళ్ళ ఇంట్లో పెట్టిన కోడివి కాదు, ఈ కలింగరకాయ వాళ్ళ తోటలో పండింది కాదు, ఈ పండ్లు వాళ్ళ పొలాల్లో దొరికినవి కాదు, అసలు వాళ్ళకి పొలాలే లేవు. మరి ఎలాగ తీసుకొచ్చారు మందిరానికి? ఒకటే, ఒక పండుగ పేరు పెట్టుకున్నప్పుడు వీళ్ళు బజార్లో కొనుక్కొచ్చి మందిరంలో వేలం వేయడం అంటే పోటీ. కానీ ఇక్కడ హేబేలు ఇస్తున్నటువంటి అర్పణ మీరు కావాలంటే చదవండి, నాలుగో వచనంలో రాయబడింది, హేబేలు కూడా తన మందలో తొలిచూలున పుట్టిన వాటిలో క్రొవ్విన వాటిని కొన్నిటిని తెచ్చెను. దేవునికి ఇవ్వాలనుకున్నప్పుడు ద బెస్ట్లో బెస్ట్, అంటే మంచిలో మంచిది, ఎంత మంచిదో. మేము మా ఆత్మీయ జీవితంలో, సేవా జీవితంలో చూసాం. కొన్ని నోట్లు ఇంకా ఏ అంగట్లో చెల్లవన్నప్పుడు కానుకేసింటారు, మన దగ్గర కాదులేండి. కొన్ని మీటింగ్స్కు, కొన్ని పరిచర్యలకు మేము వెళ్ళినప్పుడు ఏ అంగట్లో చెల్లదు అన్నప్పుడు మరి ఎందుకు వేసారంటే, ఆయన మార్చుకుంటే మార్చుకొని, లేకపోతే మేము దేవుని కానుకేసాం. అంటే మనిషి ఆలోచన ఏంటంటే పనికిరానిది ఇవ్వాలని. మీరు ఇక్కడ నుంచి ఒక్కసారి ఒక్కసారి మలాకి గ్రంథానికి ఒక్కసారి వెళ్ళి వద్దాం. మలాకి గ్రంథము చూడండి, అక్కడ దేవుడు ఒక మాట మాట్లాడతాడు, చాలా బాధతో మాట్లాడినటువంటి మాట. ఆ మాట మలాకి గ్రంథం ఒకటవ అధ్యాయంలోనికి వద్దాం. చాలా చక్కటి మాట. ఒకటవ అధ్యాయంలో ఎనిమిదో వచనాన్ని చూద్దాం. వాస్తవానికి ఆరు నుంచి చదవాలి, ఎనిమిదో వచనాన్ని చూద్దాం.
గ్రుడ్డిదాని తీసుకుని బలిగా అర్పించిన అది దోషము కాదా?
గుడ్డిదానిని తీసుకొని బలిగా అర్పించిన ఎడల అది దోషము కాదా?
కుంటిదానినైనను రోగము గల దానినైనను అర్పించిన ఎడల అది దోషము కాదా?
కుంటిదానినైనను రోగము గలదానినైనను అర్పించిన ఎడల. అంతవరకు బాగానే ఉందాం.
అట్టి వాటిని నీ అధికారికి నీవిచ్చిన ఎడల
అట్టి వాటిని నీ అధికారికి నీవిచ్చిన ఎడల అతడు నీకు దయచూపున, నిన్ను అంగీకరించున అని సైన్యములకు అధిపతియగు యెహోవా ఏమడుగుతున్నాడు?
అతడు నీకు దయచూపునా, నిన్ను అంగీకరించునా అని సైన్యములకు అధిపతియగు యెహోవా అడుగుచున్నాడు.
మీరు ఏదో ఒకటి పనికిరానిది ఇస్తే మీ అధికారిగా ఉన్న వ్యక్తి ఒప్పుకుంటాడా? అధికారికి ఇచ్చేటప్పుడు మంచిది ఇవ్వడం తెలిసిన మీకు మహాగణుడనైన దేవుడనైనా నాకు ఇచ్చేది ఇలాంటిదేనా అని ఆయన బాధపడతాడు. మీరు ఒకటో అధ్యాయం అంతా చదివితే చాలా విషయాలు మీరు అపవిత్రులుగా ఉండి అపవిత్రమైనటువంటి వాటిని చేశారు అని ఆరో వచనంలో అంటాడు. కుమారుడు తండ్రిని గనపరచును కదా, దాసుడు తన యజమానుని గనపరచును కదా, నా నామమును నిర్లక్ష్య పెట్టు యాజకులారా, నేను తండ్రినైతే నాకు రావలసిన ఘనత ఏమాయను? దేవుని ఆవేదన చూడండి. కయీను అర్పించిన అర్పణ అది శ్రేష్టమైనది కాదు. వాడిచ్చాడు, మనం ఇకపోతే ఎట్లా అనే భావనతో తీసుకొచ్చాడు. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, దేవుడు అర్పణను చూడడు, కానీ అర్పించే మనస్సును మాత్రం తప్పకుండా చూస్తాడు. అర్పణను చూడ్డు ఆయన, అర్పించే మనస్సును చూస్తాడు. అందుకే దేవాలయంలో ఆయన ఉన్నప్పుడు చాలా మంది కానుకలు వేస్తున్నారు ఉండిలో. వారి ముందు బూర ఊదించుకుంటున్నారు, పలానమ్మగారు ఇంత, అయ్యగారు ఇంత అని. ఒక విధవరాలు వచ్చింది అదే లైన్లో, తన జీవనమంతయు వేసెను అని రాయబడింది. ప్రభునందు ప్రేమైన వార్లారా, అందుకే కయీను అర్పణ నాలుగో అధ్యాయం ఏడో వచనం చూస్తున్నప్పుడు సక్రియ చేయలేదు కాబట్టి తల దించుకున్నాడు. అప్పుడప్పుడు మనం టీవీలలో చూస్తూ ఉంటాం, లంచం తీసుకొని పట్టుబడిన వాళ్ళు, పబ్బులలో పట్టుబడిన వాళ్ళు, రకరకాలైన పాపాల్లో పట్టుబడిన వారు ముఖానికి కర్చీపులు అడ్డ పెట్టుకొని పరిగెత్తు వెళ్ళిపోతూ ఉంటారు. తల ఎత్తుకోలేని పరిస్థితి. అందుకే దేవుడు అన్నాడు, తనను నమ్మిన దేవుని ప్రియబిడ్డలు అనబడేవారు వారి కొరకు, తనను ప్రేమించే వారి కొరకు సిద్ధపరిచినది సత్క్రియ.
సత్క్రియ. అందుకే ఒక ఆమెను అన్నాడు, ఆమె పేరు రూతమ్మ. బోయాజు అంటున్నాడు మూడో అధ్యాయం తొమ్మిది పది వచనాల్లో, అమ్మ మునుపటి సత్ప్రవర్తన కంటే వెనుకటి నీ సత్ప్రవర్తన మరి అధికమైంది, ఎక్కువైంది. ఈ ఊరికి వచ్చినప్పుడు నీకున్నటువంటి మంచి బుద్ధి కన్నా ఇప్పుడు ఇంకా మంచి బుద్ధి ఎక్కువైందమ్మా నీకు. ఏం పొగుడుతాడండి ఆ మాట. అందుకే యెహోవా వలన దీవెన నొందిన దానవు అని అంటాడు మూడవ అధ్యాయం తొమ్మిది పది వచనాల్లో రూ రూతుతో. ఎవరైతే సత్క్రియలు చేస్తారో వారు ఎవరి వలన దీవించబడతారు? దేవుని వలన దీవించబడతారు. అందుకే మనం జీవించే జీవితాల్లో కొన్నైనా మంచి పనులు చేయాలి ప్రియులారా, కొన్నైనా మంచి పనులు చేయాలి. దేవుని కొరకు మంచి కార్యాలు చేయాలి. దేవుని కొరకు అర్పించేది శ్రేష్టమైనదై ఉండాలి. రెండవది చూద్దాం, దేవుడు సిద్ధపరిచినదేంటో. లూకా రాసిన సువార్త రెండవ అధ్యాయము ముప్పై ఒకటి ముప్పై రెండు చదువుకోవాలి. అయితే ఇరవై తొమ్మిది ముప్పై రెండు కలిసి ఉన్నాయి. ఒకసారి మనం చూద్దాం. రెండవ అధ్యాయం ఇరవై తొమ్మిది నుంచి ముప్పై రెండు దేవుడు సిద్ధపరిచినది.
నాథా,
నాథా, ఇప్పుడు నీ మాట చొప్పున సమాధానముతో నీ దాసుని పోనిచ్చుచున్నావు.
ఇప్పుడు నీ మాట చొప్పున సమాధానముతో నీ దాసుని పోనిచ్చుచున్నావు. అన్యజనులకు నిన్ను బయలుపరచుటకు వెలుగుగా, నీ ప్రజలైన ఇశ్రాయేలుకు మహిమగాను,
అన్యజనులకు నిన్ను బయలుపరచుటకు వెలుగుగాను, నీ ప్రజలైన ఇశ్రాయేలుకు మహిమగాను, నీవు సకల ప్రజల ఎదుట సిద్ధపరిచిన రక్షణ నేను కన్నులారా చూచితిని.
నీవు సకల ప్రజల ఎదుట సిద్ధపరిచిన నీ రక్షణ కన్నులారా చూచితిని.
చాలు. ఎవరండేనా? సుమెయోను అనబడే దైవదాసుడు. యేసు ప్రభుల వారిని ఎనిమిదవ దినాన సున్నతి జరగవలసినప్పుడు దేవదూత చేత ఏ పేరు అయితే పెట్టారో ఆ పేరు పెడదామని దేవాలయంలోనికి వచ్చారు. దేవాలయంలోనికి రాగానే పాస్టర్ గారి చేతికి ఇచ్చారు ఆ పసి హృదయాన్ని, ప్రభు అయిన యేసుక్రీస్తును. ఆ పసిబాబును పట్టుకుని, ఈయన పసిబాలుడు కాదు పరమదేవుడు అని గ్రహించి అన్నాడు, నాదా, ఇప్పుడు నీ మాట చొప్పున సమాధానముతో నీ దాసును నువ్వేం చేస్తున్నావు? పోనిస్తున్నావయ్యా. ఇంకా నేను చచ్చిపోయినా పర్లేదు, నిన్ను చూశాను. అందుకే అన్నాడు, నీవు సకల ప్రజల ఎదుట సిద్ధపరిచిన నీ రక్షణ నేను కన్నులారా చూచితిని. ప్రభునందు ప్రియులారా, మనము బ్రతికున్న దినాలలో అంటే మనం అనొచ్చు, ఏం ఇప్పుడే పోతున్నామా అని. ఇప్పుడేం పోరెవరు, ఎప్పుడు పోతారో తెలియదు.
ఈ మధ్య ఒక అహ్మదాబాద్లో ఫ్లైట్ యాక్సిడెంట్ అయింది, మీరు చూశారో లేదో. రెండు వందల అరవై మంది చచ్చిపోయారు విమానంలో ప్రయాణం. ఒక్కొక్కరిది ఒక్కొక్క చరిత్ర. సాయంకాలం నేను వాక్యం చూసుకొని వచ్చేటప్పుడు ఒక డాక్టర్ గారు, ఆయన భార్య డాక్టర్ అమ్మే, వారికి ముగ్గురు పిల్లలు, ఒక బాబు, ఇద్దరు ఆడపిల్లలు. ముగ్గురు పిల్లలు, భార్య భర్త, మొత్తం తమ జీవితం అంతా ప్యాక్ చేసుకొని ఇంకా మేము ఇండియాకు ఎప్పుడైనా బంధువులు చూడ్డానికి మాత్రమే వస్తాం, సో మేము లండన్లో స్థిరపడబోతున్నాం, లండన్కి వెళ్ళిపోతున్నాం, అక్కడే ఉంటాం, ఇంకా ఇక్కడికి రాం, మా పిల్లల చదువులు, మా యొక్క వైద్య వృత్తి అక్కడే జరుగుతుంది అని ప్రయాణమయ్యారు. ఫ్లైట్లో కూర్చొని సెల్ఫీ తీసుకొని ఇంటి వాళ్ళకు సెల్ఫీ కూడా పంపించారు. సో బాయ్, ఇంకా మేము వెళ్ళిపోతున్నాం లండన్ అని. ఫ్లైట్ టేకప్ అయింది, కొంత దూరం ప్రయాణం కూడా సాగింది. విధి ఎప్పుడు ఎవరికి ఏం జరుగుతుందో తెలియదు కదండి. ఆ ఫ్లైట్ భయంకరమైన యాక్సిడెంట్లో రెండు వందల అరవై మంది ఫ్లైట్లో ఉన్న వాళ్ళందరూ చచ్చిపోయారు. ఈ కుటుంబంలోని ఐదు మంది కూడా బొగ్గైపోయారు. వాళ్ళు అనుకున్నారు లండన్లో స్థిరపడదాం అని, కానీ వారు భారతదేశ హద్దును కూడా దాటలే. మనం అనుకుంటాం మన పిల్లలు ఇంజనీర్లు అవుతారు, డాక్టర్లు అవుతారు, యాక్టర్లు అవుతారని. రక్షణ లేకుండా ఏమి కావాల అనుకున్నా అవన్నీ కూడా వ్యర్థం, వ్యర్థం. అందుకే అన్నాడు, రక్షణను చూడాలయ్యా నేను కన్నులారా. ప్రతి తల్లి తండ్రి ఆశ ఉండాలి, నా పిల్లలు ఎదిగిన వయసుకు రాగానే వారి రక్షణను చూడాలి నేను అని. చాలామంది బాగుపడితే చూద్దామని ఉన్నాం రా, ఉద్యోగం చేస్తే చూద్దామని ఉన్నాం రా, సంపాదిస్తే చూద్దామని ఉన్నాం రా అని అంటారు. కానీ అది చూసినా చూడకపోయినా పెద్ద నష్టం ఏం లేదు. కానీ మన కండ్ల ముందు మన పిల్లలు రక్షించబడ్డం చూడాలి. చూస్తారా ఒకసారి హెబ్రీయులకు రాసిన పత్రిక పదో అధ్యాయము ముప్పై తొమ్మిది నలభై వచనాలు, వాస్తవానికి ముప్పై తొమ్మిది మాత్రమే చదుదాం.
అయితే మనము
పదో అధ్యాయము ముప్పై తొమ్మిది వచనం చూస్తున్నాం.
అయితే మనము నశించుటకు వెనుక తీయువారము కాము కాము గాని ఆత్మను రక్షించుకొనుటకు
అయితే మనము నశించుటకు వెనుక తీయువారము కాము గాని ఏంటట, ఆత్మను రక్షించుకొనుటకు విశ్వాసము కలిగిన వారమై ఉన్నాము.
విశ్వాసము కలిగిన వారమై ఉన్నాము.
అక్కడ అన్నాడు, నశించడానికి వెనక్కి చూడ్డం, మేం దేవుని విడిచిపెట్టి వెనక్కి చూపులు చూడ్డం. ఆత్మను రక్షించుకొనుటకు విశ్వాసము కలిగిన వారమై ముందుకు వెళ్తాం మేము.
ఈరోజు ప్రభునందు ప్రియులారా, దేవుడు సిద్ధపరిచినది సత్క్రియలు, దేవుడు సిద్ధపరిచినది రక్షణ. రక్షణను సిద్ధపరిచారు. ఆ రక్షణను మనం ఏం చేయాలి చెప్పండి? ఏం చేయాలి? కన్నులారా చూడాలి. అది గొప్ప భాగ్యం. పిల్ల పెళ్ళిళ్ళు కన్నులారా చూడకపోయినా నష్టమేం లే, ఎవరినోరు చేసుకుంటారు తర్వాత. ఉద్యోగాలు ఎప్పుడో ఒకసారి రావచ్చు, రాకపోవచ్చు. కానీ రక్షణను కన్నులారా చూడాలి. చూసినటువంటి సుమెయోను ధన్యుడయ్యాడు. అదే దేవాలయంలో ఒక ఆమె కసువూడ్చి నిత్యము శుభ్రపరుస్తూ రేయింబగళ్ళు ఉపవాసము చేస్తూ ఉంది. ఆమె కూడా ఆ క్షణములోనే ప్రభువును చూసింది హన్నా. దేవుడు సత్క్రియలు సిద్ధపరిచాడు, రక్షణను సిద్ధపరిచాడు. మూడోది ఏం సిద్ధపరిచాడో చూద్దాము. యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయము రెండో వచనాన్ని చూద్దాం. ఇక్కడ దేవుడు సిద్ధపరిచింది ఒకటి ఉంది.
నా తండ్రి ఇంట
పద్నాలుగో అధ్యాయం యోహాను సువార్త రెండో వచనం.
నా తండ్రి ఇంట అనేక నివాసములు కలవు.
నా తండ్రి ఇంట అనేక నివాసములు కలవు, లేని ఎడల మీతో చెప్పుదును.
లేని ఎడల మీతో చెప్పుదును, మీకు స్థలము సిద్ధపరచ వెళ్ళుచున్నాను.
మూడో వచనం కూడా చూద్దాం. మీకు స్థలము సిద్ధపరచ వెళ్ళుచున్నాను, నేను వెళ్ళి మీకు స్థలము సిద్ధపరిచిన ఎడల నేనుండు స్థలములో మీరునూ ఉండులాగున మరలా వచ్చి నా యొద్ద నుండుటకు మిమ్మును తీసుకుని పోవుదును.
నేను వెళ్ళి మీకు స్థలము సిద్ధపరచిన ఎడల నేనుండు స్థలములో మీరును ఉండులాగున మరలా వచ్చి నా యొద్ద నుండుటకు మిమ్మల్ని తీసుకొని పోదును.
చాలు. మూడవది ప్రియులారా, దేవుడు సిద్ధపరిచినది పరలోకములో మన కొరకు స్థలము. పరలోకములో స్థలము సిద్ధపరిచాడు. ఈరోజు ఈ భూమి మీద మనకు స్థలాలు ఉన్నాయి. పెద్ద స్థలాలు కాకపోయినా కాలు చాపి పడుకునేంత స్థలాలు ఉన్నాయి నిద్రపోవడానికి, నివసించడానికి మంచిదే. అయితే దేవుడు అంటున్నాడు, నేను మీ కొరకు పరలోకంలో స్థలం సిద్ధపరుస్తున్నా. నేను వెళ్ళి సిద్ధపరిచిన స్థలాన్ని పర్ఫెక్ట్గా చూసి మరలా వస్తా. నేను వచ్చిన తర్వాత నేనుండు స్థలములో మీరు కూడా ఉండడానికి మిమ్మల్ని నేను తీసుకుని వెళ్తా. అయితే ఇప్పుడు మన ప్రశ్న ఏంటంటే, ఆ స్థలము నీకు కూడా రిజిస్టర్ అయిందా? ఓకే, నాకు అయ్యింది. మరి నీ పిల్లలకు కూడా ఆ స్థలములో చోటుందా? లేదు. అయితే మన జీవితంలో మనం తప్పు చేస్తున్నాం. సహజంగా మనం కట్టుకున్న ఇల్లులో ఇది నాకు, ఇది నా పిల్లలకు, ఇది వస్తే గెస్ట్లకు, ఇది కూడుకునే హాలు, ఇలాగ మనం ఏర్పరచుకుంటాం.
ఏదో దేవుడు మనకిచ్చిన కాటికి చిన్నవైనా పెద్దయినా ఇల్లులో మన పిల్లల కొరకు మన కొరకు వచ్చినప్పుడు హాల్లో కూర్చోవడానికి ఎన్ని సిద్ధపరచుకోవడం చేతైన మనకు దేవుడు సిద్ధపరిచిన పరలోకములో మనకు మన పిల్లలకు చోటు సంపాదించుకోకపోతే తప్పకుండా ఒకరోజు బాధపడతాం ప్రియులారా. ఎందుకో తెలుసా? ప్రస్తుతం ఈ వాక్యమినే టీవీ వారి ద్వారా అయినా, దేవుని సంఘంలో కూర్చున్న మిమ్మల్ని అయినా ఆయన సిద్ధపరిచిన చోటుకు తీసుకువెళ్ళడానికి, ఆ చోటు గురించి వివరించడానికి దేవుడు ఏర్పరచుకున్న దూత దేవుని సేవకులమైన మేమే. అలనాడు మోషేను ఏర్పరచుకున్నాడు ఇశ్రాయేలు నిమిత్తమై, తర్వాత యెహోషువను ఏర్పరచుకున్నాడు, ఈరోజు నాలాంటి సేవకులను ఏర్పరచుకున్నాడు. ఇప్పుడు ఆ సిద్ధపరిచినటువంటి స్థలానికి వెళ్ళకపోతే మేము చెప్పినటువంటి మాటను నిర్లక్ష్యం చేయడం వల్ల నష్టము అనేది చవి చూసేది మీరే. అందుకే ఆయన రక్షణను సిద్ధపరిచాడు, సత్క్రియలు మంచి పనులు చేయడానికి సిద్ధపరిచాడు, మూడోది స్థలాన్ని సిద్ధపరిచాడు. ఇంకొక మాట చెప్తాను, సమయం అయిపోయింది. ప్రకటన గ్రంథము ఇరవై రెండవ అధ్యాయము పన్నెండవ వచనము.
ఇదిగో త్వరగా వచ్చుచున్నాను, వాని వాని క్రియ చొప్పున
ఇదిగో త్వరగా వచ్చుచున్నాను, వాని వాని క్రియ చొప్పున ప్రతి వానికిచ్చుటకు నేను సిద్ధపరిచిన జీతము అది.
ప్రతి వానికిచ్చుటకు నేను సిద్ధపరిచిన జీతము నా యొద్ద ఉన్నది, నా యొద్ద ఉన్నది.
నాలుగవది ప్రియులారా, దేవుడు తను ప్రేమించే వారి కొరకు సిద్ధపరిచినది జీతము. ఏం సిద్ధపరిచాడట ఆయన? జీతము సిద్ధపరిచాడు. ఎందుకు? అక్కడ రాయబడింది, వాని వాని క్రియల చొప్పున. మీ మంచి మనస్సుకు తగిన జీతం మీకుంది, మీ చెడ్డ గుణానికి తగిన జీతం మీకుంది. పదకొండో వచనం చదవండి ఒకసారి, అక్కడ ఇరవై రెండు పదకొండో వచనం చాలా చక్కగా.
అన్యాయము చేయువాడు
అన్యాయము చేయువాడు చేయని,
ఇంకను అన్యాయమే చేయని, అపవిత్రుడైన వాడు ఇంకను అపవిత్రుడుగానే ఉండనిమ్ము, నీతిమంతుడు ఇంకను నీతిమంతుడుగానే ఉండునిమ్ము, పరిశుద్ధుడు ఇంకను పరిశుద్ధుడుగానే ఉండనిమ్ము.
అపవిత్రుడైన వాడు ఇంకను అపవిత్రుడుగానే ఉండని, నీతిమంతుడు నీతిమంతుడుగానే ఉండని, పరిశుద్ధుడు ఇంకనూ పరిశుద్ధుడుగానే ఉండని. ఆ చదువు.
ఇదిగో ఇదిగో త్వరగా వచ్చుచున్నాను,
ఇదిగో త్వరగా వచ్చుచున్నాను, వాని వాని క్రియ చొప్పున ప్రతి వానికిచ్చుటకు నేను సిద్ధపరిచిన జీతం.
వాని వాని క్రియ చొప్పున ప్రతి వానికిచ్చుటకు నేను సిద్ధపరి సిద్ధపరిచిన జీతము నా యొద్ద ఉన్నది.
ఎవరి దగ్గర ఉంది జీతం? ఆయన దగ్గర ఉంది. నువ్వు పాపం చేస్తున్నావా? చేస్తూనే ఉండు.
ఇంకా అపవిత్రుడుగా ఉన్నావా అలాగే అపవిత్రంగానే ఉండు, అన్యాయంగా ఉన్నావా అలాగే ఉండు, ఎలాగున్నావో అలాగే ఉండు. కానీ చేసిన పనిని బట్టి ఆయన జీతం ఇవ్వడానికి వస్తూ ఉన్నాడు. వాని వాని క్రియ చొప్పున అన్నాడు. వారు వారు చేసే పనులను బట్టి నేను సిద్ధపరిచిన జీతం ఇస్తాను. ఆయన పరీక్షించినప్పుడు నీవు నేను అందరము ఆయన ఎదుట నిలబడాలి. అందుకే కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక మూడవ అధ్యాయము ఒక్కసారి పది పన్నెండు వచనాలు చదువుదామా, ముగిద్దాం. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక మూడవ అధ్యాయము పది పన్నెండు వచనాలు.
దేవుడు నాకు అనుగ్రహించిన కృప
దేవుడు నాకు అనుగ్రహించిన కృప చొప్పున
నేను నేర్పరి అయిన శిల్పకారుని పునాది వేసి తిని, మరి ఒకడు దాని మీద కట్టుచున్నాడు.
నేను నేర్పరి అయిన శిల్పకారి వలె పునాది వేసితిని, మరి ఒకడు దాని మీద కట్టుచున్నాడు.
ప్రతివాడు దాని మీద ఎలా
ప్రతివాడు దాని మీద ఎలాగు కట్టునో జాగ్రత్తగా చూచుకొనవలెను.
జాగ్రత్తగా చూచుకొనవలెను. వేయబడినది తప్ప మరి ఒక పునాది ఎవడును వేయలేడు.
వేయబడినది తప్ప మరి ఒక పునాది ఎవడును వేయడు.
ఈ పునాది యేసుక్రీస్తే.
ఈ పునాది యేసుక్రీస్తే.
ఎవడైనను ఈ పునాది మీద
ఎవడైనను ఈ పునాది మీద బంగారము, వెండి, వెలగల రాళ్ళు ఆఫండి చాలు.
బంగారము, వెండి, వెలగల రాళ్ళు
ఏమేమంట ఆ పునాది మీద దేనితో కట్టారంట? బంగారము, వెండి, వెలగల రాళ్ళు.
వెలగల రాళ్ళు.
బంగారము అంటే అమూల్యమైన మీ విశ్వాసము బంగారము, వెండి విమోచన, వెలగల రాళ్ళు యేసు రక్తములో కడగబడుట. ఇది కడగబడిన వారికి జీతాలున్నాయి. అలా కాకుండా మన ఇష్టానుసారంగా మనం జీవించే వారికి దేవుడు సిద్ధపరిచిన వాటిలో పాలు ఉండదు. కాబట్టి సత్క్రియలు చేద్దాం, సిద్ధపరిచిన రక్షణను పొందుకుందాం, పరలోకంలో స్థలాన్ని కోరుకుందాం, ఆయన ఇచ్చే జీతాన్ని పొందుకుందాం, ఆశీర్వదించబడదాం. తలలు వంచుదాం, పన్ కళ్ళు మూసి ప్రార్థన చేద్దాం. మహిమా స్వరూపివైన మా ప్రియమైన పరలోకపు తండ్రి, మహోన్నతుడవైన దేవా, నీ ఘననామమునకు స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాము నాయనా. మిమ్మల్ని ప్రేమించే వారి కొరకు మీరు సిద్ధపరిచినవి ఏవో మీ లేఖనాలలో నుంచి కొన్ని మాటలు మేము చూసాము నాయనా. ఆ మాటల మాధుర్యత మా అంతరంగాలలోనికి చొచ్చుకొని వెళ్ళి సమూయేలు వలె, నాదా, నీవు సిద్ధపరిచిన రక్షణను నేను కన్నులారా చూచితిని అని చెప్పగలిగిన స్థాయిలో ఈ వాక్యమైన ప్రియబిడ్డలు ప్రకటించిన దీన సేవకుని కుటుంబాలు నిత్యము నిలిచి ఉండడానికి సహాయము చేయండి తండ్రి.
నాయనా, ప్రకటించిన ఈ పరలోకపు సంగతులు వ్యర్థముగా పోకుండా సారవంతమైన నేలను పడిన విత్తనం వలె ముప్పదంతలుగా, అరవదంతలుగా, నూరంతలుగా ఫలింపచేసి మీ ఘననామానికి మహిమ ఘనత ప్రభావములు మీరు కలుగు చేసుకునమని ఎంతైనా నమ్మదగిన దేవుడవని మీకు స్తుతులు చెల్లించుకుంటూ యేసు నామములో అడిగి పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్.
మా చిరునామా దైవజనులు బ్రదర్ O ruben గారు, క్రీస్తు ప్రార్థనా మందిరం, door number one dash ten dash three eight six, Nagarigutta, Pulivendula, Kadapa జిల్లా. మీ ప్రార్థనా అవసరాల కొరకై cell number double nine eight nine zero six seven four zero nine.